కరీంనగర్ పట్టణ కేంద్రంలోని వీర తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు మల్లు స్వరాజ్యం మూడవ వర్ధాంతి కార్యక్రమాన్ని స్థానిక ముకుందలాల్ మిశ్రా భవన్లో ఐదవ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి మల్లు స్వరాజ్యం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించడం జరిగింది ఈ సందర్భంగా కోనేటి నాగమణి మాట్లాడుతూ మల్లు స్వరాజ్యం తన పద్నాలుగేళ్ల వయసులోనే తుపాకీ చేతబట్టి రజాకారులపై తిరుగుబాటు చేశారని సాయుధ పోరాటంలో నడుం బిగించిన మొట్టమొదటి మహిళ ఆమె అని కొనియాడారు స్వరాజ్యం మాటలే తుపాకీ తూటాలుగా రైతులు కార్మికులు మహిళలు బడుగు బలహీన వర్గాల కోసం పోరాటాలు చేసిన మహనీయురాలని అన్నారు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆంధ్ర మహాసభలు సైతం ఆమె కీలక పాత్ర వహించారని అన్నారు మల్లు స్వరాజ్యం స్ఫూర్తితో మహిళ సమస్యలపై ఉద్యమించాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఐద్వ జిల్లా ఉపాధ్యక్షులు దేవ అన్నపూర్ణ ఐద్వ టౌన్ కార్యదర్శి చేని రోజా కోనేటి సుజన స్వప్న ఎం శాంతవ్వ సరోజ మనమ్మ లక్ష్మి రజని కనకలక్ష్మి మానస అనిత నాగమణి అపర్ణ తదితరులు పాల్గొన్నారు మాత్రమే వాళ్ళకి మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది ఒక మంచి చట్టం తీసుకొచ్చి ఫాస్ట్ ట్రాక్ చట్టం కోర్టు తీసుకొచ్చి జిల్లా సెంటర్లో పెట్టి ఒకవేళ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం జరిగే విధంగా కోర్టులు చట్టాలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ రకంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము మరి రాబోయే రోజుల్లో మహిళల మీద ఈ రకమైన దాడులు జరుగుతూ ఉంటే చూస్తూ ప్రభుత్వాలు ఉంటే మేము చూస్తూ ఊరుకోము వారికి బుద్ధి చెప్పే విధంగా పోరాటాలు కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను నా పేరు కోనేటి నాగమణి కరీంనగర్ జిల్లా కార్యదర్శి